తెలుగుదేశం పార్టీలో ప్రస్తుతం ఉన్న సీనియర్ మంత్రులకు చెక్ పడబోతోందా? అంటే నారా Lokesh గారు తీసుకుంటున్న నిర్ణయమా, లేదంటే Chandrababu నాయుడు గారు తీసుకుంటున్న నిర్ణయమా తెలియదు. కానీ ఇటీవల కాలంలో ఎక్కువగా అంటే పనితీరు సక్రమంగా లేని వాళ్ళు, లేదంటే కొంతమంది మంత్రుల దగ్గర ఓఎస్డీలు అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నారు, అలాంటి వాళ్ళని ఈ మంత్రులు కూడా ఏం చేయలేకపోతున్నారు, చూస్తూ ఊరుకుంటున్నారు అంటూ ఆ పార్టీకి సంబంధించిన పత్రికలే రాయడం చూస్తూ ఉంటే, ఎందుకంటే వాళ్ళ శాఖల పేర్లు చెప్పకపోయినా ఇప్పుడు దేవాదాయ శాఖలో ఓఎస్డి, లేదంటే వ్యవసాయ శాఖలో ఓఎస్డి అంటే ఖచ్చితంగా దేవాదాయ శాఖ అంటే ఆనం రామనారాయణ రెడ్డి, వ్యవసాయ శాఖ అంటే అచ్చెన్నాయుడు, ఇలాగా. అలాగే వేరే పార్టీలకు సంబంధించి కూడా ఎవరు మొన్న ఆరోగ్య శాఖకు సంబంధించి కూడా లోపాలు ఉన్నాయని చెప్పుకొచ్చారు. అంటే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన మంత్రి ఉన్నారు అక్కడ సత్యకుమార్. ఇలాగ అంటే ఇక్కడ ఒకటి పక్కా పార్టీల మంత్రులు టార్గెట్ చేస్తున్నారని ఒకటి, లేదంటే బీసీ ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన మంత్రులను టార్గెట్ చేస్తున్నారా, లేదంటే సీనియర్లను పక్కన పెట్టే ఆలోచన చేసి కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వబోతున్నారా అనే చర్చ అయితే నడుస్తుంది. ఏది ఏమైనా మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ జరగబోతుందని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఈ తరహా వార్తలు ఒక టెన్షన్ పుట్టిస్తున్నాయి తెలుగుదేశం పార్టీలో ఉన్న సీనియర్ మంత్రుల్లో.